కుటుంబ భారం, పిల్లల్ని చదివించాలి, వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేయాలి, పండగలప్పుడు బట్టలు కొనాలి, పెళ్ళిళ్ళు పేరెంటాలకి సదింపులు పెట్టాలి. ఇక భారం. సంపాదన ఇరవై ఏళ్ళు వస్తే నలభై ఏళ్ళు ఖర్చు దాకుంటుంది నెలకి. అయినా కానీ ప్రయాసపడతా ఉంటాడు, తన కుటుంబం కోసం ప్రయాసపడతా ఉంటాడు. ఎంత ప్రయాసపడుతున్నా కానీ ప్రిలారా, ఏదో ఒక లోపం, దాన్ని ఏమంటారంటే ఎల్తీ అంటారు, అంతేనా? వెల్తీ అంతేనా? ఏదో ఒక ఎల్తీ కనబడతా ఉంటుంది. ప్రియులారా గమనించండి, ఈ రాత్రికాల సమయంలో come to me dear friends, come to me, come to me. ఎందుకు లోకంలో ఉండి ప్రయాసపడుతున్నారు? ఎవరి కోసం? ఓ ధనవంతుడు వచ్చాడు. ఆ ధనవంతుడితో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నువ్వు బాగా సంపాదించావు, ఈ రాత్రి నీ ప్రాణం అడిగితే ఏం చేస్తావు? అతడు ప్రయాసపడుతున్నాడండి, తన కుటుంబం విషయంలో ఎంతగానో ప్రయాసపడుతున్నాడు, మంచిదే. ఈ రాత్రి ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఎంత ప్రయాసపడినా నీకు మనశ్శాంతి లేదు, నీకు మనశ్శాంతి లేదు. రాత్రి ప్రభు మనతో చెప్పిన మాట ఏందో తెలుసా? నేను సహాయుడను, సహాయము చేయువాడను నేనే, మీరు భయపడొద్దు. ఈ రాత్రి ప్రభు చెప్తున్న మాట ఏందో తెలుసా? నీకు మనశ్శాంతి లేదు, మనసుకు నెమ్మది లేదు, మనసులో ఏదో ఒక కలవరం, గలిబిలి, పైకి గంభీరంగానే ఉంటున్నావు, దిట్టంగానే ఉన్నావు. ఎట్లున్నావు చెప్పాలా? ఎట్లున్నారండి? దిట్టంగా ఉన్నారు. కానీ మనసును చూస్తే చెప్పుకోలేని బాధలు, పైకి నవ్వులే, మనసంతా దుఃఖమే, మనసంతా దుఃఖమే. ఆ ఎందుకు బ్రతుకుతున్నాములే, చచ్చిపోతే నరకానికి పోతాం కాబట్టి అలా కాకుండా మన ప్రాణానికి మనం తీసుకోకుండా ఆ టైం వచ్చినప్పుడు ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు హృదయాంతరంగంతో ఆయన మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో చాలామంది ప్రయాసపడుతున్నారండి. కొన్ని కొన్నిసార్లు మన యొక్క ప్రయాస మన ఇంట్లోనే అర్థం చేసుకోరు. అరే జ్వరం వచ్చినా కానీ అంట్లు కడిగి బట్టలు ఉతికి అన్నం కూర వండి చక్కగా పెడితే క్యారేజ్ కడితే ఏమంటారు తెలుసా? ఏందమ్మా ఏంది నువ్వు చేసిందే? ఓ పక్కన శరీర బలహీనత వచ్చినా నీ కొరకు ప్రయాసపడితే ఏమంటారు? ఆ డైలాగ్ అంటే ఎలా ఉంటుందండి మనసు? కొంతమంది ఏమంటారు తెలుసా? ఎప్పుడు చస్తాడు వీడు ఏమంటారు? ఎప్పుడు చస్తాడు రా బాబు వీడు? ఎంతగా నేను మాట ప్రయాసపడుతుంది నేను ఎవరి కోసం? అప్పుడప్పుడు భర్త అంటా ఉంటాడు, ఎవరి కోసం నేను ప్రయాసపడేది? నీకోసం, పిల్లల కోసమే కదా అని చెప్పేసి భర్త మాట్లాడుతూ ఉంటాడు. ప్రియులారా, ఈ లోకంలో మనం మోయలేని భారాన్ని మన మీద పెట్టారండి. ఏడ పెట్టారు? మోయలేని భారాన్ని పెట్టారు. పదహారు సంవత్సరాల పిల్లలకి పెళ్లి చేశారు. ఎన్ని సంవత్సరాలండి? సంసారం అంటే తెలియదు, కాపురం అంటే తెలియదు, అత్త అంటే తెలియదు, మరిదంటే తెలియదు, అందరూ ఎవరంటే తెలియదు. పదహారు సంవత్సరాలకి పెడితే ఏయ్ అక్కడ కూర్చో కూర్చోవాలా, ఏయ్ అద్దా తేవాలా. ఏమన్నా అన్నావు అనుకో, చెల్ చిన్న పిల్లవని వదిలేస్తున్నా, ఎందుకు చేసుకున్నావు? చిన్నపిల్లే కదండి. ఆ చిన్న వయసులో ఎంత భారమో తెలుసా? అరే హ్యాపీగా చదువుకోవాలి, హ్యాపీగా పనిచేసుకునే వయసులో పదిహేను పదహారు పదిహేడు సంవత్సరాలకి పెళ్లి చేసేసి భారమంతా భుజం మీద పెడితే ఆ పాపకి ఏమర్థమైద్దండి సంసారం గురించి? అప్పుడే వంటలు వండుతూ ఉంటుంటే ఉప్పు సరిగ్గా లేదు, ఏ ఏం నేర్పింది మిమ్మ అంటే ఏం చెప్పిద్ది? ఏం సమాధానం చెప్తారండి? కుటుంబం కోసం ప్రయాసపడాలి ప్రయాసపడాలి, భర్తను సంతోష పెట్టాలి సంతోష పెట్టాలని ఎంత ప్రయాసపడ్డా చివరికి ఏమంటారు తెలుసా?
తాలింపేస్తాం చూడు పప్పుకి, ఏం తెస్తాం ఫస్ట్? కరివేపాకుని తీసేసినట్టు పక్కన వేసేస్తారండి. ఇప్పుడు కుటుంబాల్లో జరుగుతుంది అదే. పురుషులారా, భార్యను ఎప్పుడూ బానిసగా చూడమాకండి, బాధ్యత కలిగిన స్త్రీగా చూడండి. అప్పుడే కుటుంబం కట్టబడుతుంది. స్తోత్రం. నేనంటాను, మీరందరూ పైకి గంభీరంగానే ఉన్నారు. అమ్మ నీ బాధ ఏం చెప్తానంటే మనస్సులో బాధ చెప్తూ, నా కుమారుడు నన్ను కొడతాడయ్యా, నన్ను పట్టించుకోడయ్యా అని ఒక తల్లి చెప్పేది. మరో తల్లి, పాస్టర్ గారు నేను పరిశుద్ధంగా బ్రతకడం మా ఇంటి వాళ్ళకి ఇష్టం లేదు పాస్టర్ గారు, నేను ఏ తప్పు చేయకపోయినా కానీ నా మీద అన్ని నిందలేస్తారు పాస్టర్ గారు, ఎట్లా బతకాలి? మరొకరు మరొకరిని అడిగితే ఎంత కష్టపడి డబ్బులు తీసుకొచ్చి బిర్యానీలు పెట్టినా కానీ సులకనగా మాట్లాడతారు పాస్టర్ గారు, ఏం బతుకు ఆ బతుకు, ఇంటికి వస్తే మనసుకు నెమ్మలేదు నెమ్మది లేదు పాస్టర్ గారు, మనశ్శాంతి లేదు అని రకరకాలుగా మనం చెప్పుకుంటూ ఉన్నామండి ప్రిలారా. అందుకనే ప్రభు అంటున్నారు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా, come come to me, come to me, నా యొద్దకు రండి. వస్తే ఏం చేస్తావయ్యా? ఏం చేస్తావు? నీ మనస్సుకు నెమ్మదిని కలుగజేస్తా. స్తోత్రం. నీ మనస్సుకు నెమ్మదిని కలుగజేస్తా. మీరేం పట్టించుకోమాకండి, ఏం పట్టించుకోమాకండి. పిల్లల భారం ప్రభువా నీకు అప్పగించేశాను ప్రభువా, పిల్లలను మార్చు. ఓ రోజండి జాగ్రత్తగా వినండి, జాన్ వెస్లీ మంచి దైవజనుడు కాకమునుపు పాపిష్టోడు, వ్యభిచారి, తిరుగుబోతోడు, ఎక్కడ లేని గ్రూప్ వేసాలని ఆయన దగ్గరే ఉంటాయి. వాళ్ళమ్మ ప్రార్థనకు వచ్చిద్దండి, మందిరానికి వచ్చి ఇంటికి వెళ్ళేలోపే గొడవ తీసుకొస్తాడు ఇంటికి. చుట్టుపక్కల వాళ్ళందరూ అంటారు, ఎటువంటి కన్నావమ్మా నువ్వు, గాలోని కానీ గాలోని మాయదని అది వేసేసావు నువ్వు, పెంచాలని తెలీదా నీకు సరిగ్గా? కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టుకొని వాడికి చెప్పలేక వీళ్ళకి చెప్పలేక మౌనంగా ఉండేదండి ఆ తల్లి.
వాడామో అంటే అతనేమో ఇంటికి గొడవలు తేటం, రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. ఎంత చెప్తున్నా ఇంట్లేదండి. అరే నా మాట ఏంట్రా, నా మాట ఏంట్రా అంటే ఏందమ్మైనది నీ మాట, ఎంజాయ్. ఎవను ఉడుకు రక్తం, ఉరకాల తన్నులు తినాల, అదే ఆయన బాబతే. ఏం చేయాలంట? సిగరెట్లు, మందు, అమ్మాయిలు, లోకం, గొడవలు అన్నీ అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. ఆ తల్లి దేవుని మందిరానికి వచ్చి, అయ్యా నా కుమారుడిని నీ చేతికి అప్పగిస్తున్నానయ్యా, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాన్నావు కదయ్యా, ఇదిగో నా కుమారుని నీకు అప్పగిస్తున్నాను, నువ్వేం చేస్తావో తెలియదు, ఇక నేను వాడిని పట్టించుకొని వాడితో అసలు నేను మాట్లాడినయ్యా, నువ్వు చూసుకో. ఇక వెళ్తుంది, ఇంటికి వెళ్తుంది చక్కగా. వాడు అతను వచ్చినప్పుడు అన్నం కూర వండి అతనికి పెడుతుంది, వందనాలు చెప్తుంది వాడికి. చక్కగా తన పని తాను. వాడు పాడైపోయాడన్న మనసు పక్కన పెట్టేసుకుందండి. హ్యాపీగా తన మనస్సులో ప్రభువుకి అప్పగించుకుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఓ రోజు వచ్చింది, దేవుడు పట్టుకున్నాడు. స్తోత్రం. ఓ రోజు ఎట్లానే ప్రసంగం చెప్తూ అంటాడు, యవనస్తులారా మీకంటే ఎక్కువ తిరిగినోడు నేను, కానీ ఈరోజు నేను ఈ స్థితిలో ఉండటానికి గల కారణం ఎవరో తెలుసా? నా తల్లి యొక్క కన్నీటి ప్రవాహములో సిలువ యొద్దకు నేను కొట్టుకొని వచ్చాను. స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, నేను అదే అంటాను, పిల్లలు మారలేదు, భర్త మారలేదు, don't worry, ప్రభువుకు అప్పగించండి. జుట్టు పట్టుకొని తీసుకొని వస్తాడు. స్తోత్రం. ఎవరో నువ్వు ప్రార్థన మానొద్దు, ప్రార్థన ఆపొద్దు. నువ్వు ప్రార్థన మానొద్దు, ప్రార్థన ఆపొద్దు, ధూపం వేస్తూనే ఉండు. నా భర్తని నేను మారినట్లు నేను చూస్తున్నాను ప్రభువా. నా పిల్లలు బైబిల్ పట్టుకొని నీ సన్నిధానానికి రాతో నేను విశ్వసిస్తున్నాను అన్ను కాన్ఫిడెన్స్తో నువ్వు పలుకు. అద్భుతమైనటువంటి మార్పు మీ కుటుంబంలో నువ్వు చూస్తావు. స్తోత్రం. మనుషులు ఎవరు మార్చగలుగుతారండి? చెప్పి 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 నోరు పోవటం తప్ప ఏమైనా ఉంటుందా? ఉంటుందా?
అరే పీఫేర్ ఆడొద్దురా, పీఫేర్ ఆడొద్దురా, పీఫేర్ ఆడొద్దురా, పీఫేర్ ఆడొద్దురా అని ఎన్నిసార్లు చెప్పినా ఆడుడే ఆడుడు, ఆడుడే ఆడుడు. కూర్చో, దేవునికి అప్పగించు. ఎక్కడ మారిపోతే ఇంకో ప్రదేశానికి పంపుతాడు. స్తోత్రం, హల్లెలూయా. హార్ట్ఫుల్గా చెప్తున్నాను, ఇప్పుడు దాకా మీరు భారమంతా నెత్తి మీద పెట్టుకున్నారు, భుజాల మీద పెట్టుకున్నారు. ఈ భారాన్ని ఎవరి మీద మోయాలి ఇప్పుడు? ఎవరెవరైతే మీకు ఇబ్బందిగా ఉన్నారో, సేవా విషయంలో నేను కూడా ప్రార్థన చేస్తా, ప్రభు వీళ్ళు నాకు భారంగా ఉన్నారు, ఇదిగో నీకు ఇస్తున్నాను ప్రభువా, అంతే. వీళ్ళు ఆటంకాలుగా ఉన్నారు, ఇదిగో నీకు అప్పగిస్తున్నాను ప్రభువా, నువ్వు చూసుకో అంటమే. వాళ్ళకి కనబడినప్పుడు వాళ్ళకి ఏం చేయాలా? వందనాలు చెప్పాలి, స్తోత్రం. మందిరానికన్నా రావాలా, లేకపోతే ఇంకో చోటకన్నా మందిరానికి వెళ్ళాలా? హల్లెలూయా. కానీ మార్పు మాత్రం కన్ఫామ్, గుర్తుంచుకోండి. ఏసన్న గారు అప్పుడప్పుడు అంటూ ఉంటారు, రేయ్ మూడు రోజులు ఇరేషనాలు అయితే అప్పుడు తెలిసిద్ది వాడికి. ఎన్ని రోజులంట? అప్పుడు కనబడతాయి అంట వాడికి మార్పు, అప్పుడు వచ్చిద్దంట. అక్కో అక్క ప్రార్థన చేయండి అక్క, అప్పుడు వస్తారు. కంగారు వద్దు, ఉంది ఒక రోజు ఉంది. ఏ నోరైతే పెదవిప్పిందో దేవుడు ఎవరిని వదిలిపెట్టడు. ఆ నోటితో మాట్లాడిన ప్రతి మాటకు లెక్క చెప్పాల్సిందే. ఈరోజు నోడు అన్నారా, ఆ నోరు పక్కకు పోద్ది. నిజమండి. మిమ్మల్ని అన్నా, సేవకులన్నా, విశ్వాసులన్నా, భక్తి పరులన్నా దేవుడు. అందుకనే ఆ భారం అంతా ఎవరి మీద మోపాలా? మీరు పెట్టుకోమాకండి భారం. నేను ఎప్పుడు నన్ను నన్ను చూసి నేర్చుకోండి. ఎవరైనా నన్ను అన్నారనుకో, ఆ భారాన్ని తీసుకెళ్ళి ఆయనకి అప్పగిస్తా. ఇదిగోయా నీ పరిచర్య విషయంలో వాళ్ళు ఎట్ట అన్నారు నువ్వు చూసుకో, నాదేమి లేదు. ఎత్తటమే తప్పు, అవునా కదా? మీరు ఈసారి ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసుకోండి. దేవుని వాక్యానికంటే ఏది ప్రాముఖ్యం కాదు. ఇంకెంత పది నిమిషాలే, తర్వాత నైట్ అంతా మాట్లాడుకోండి. భక్తులారా అంటాడు ఆయన. ఏమంటాడు? ఇప్పుడు వాక్యం చెప్తున్న మాట ఏందో తెలుసా? ప్రయాసపడి భారము మోయిచున్న కమ్ టు మీ, రండి రండి. ఇప్పుడు మీ భారం అంతా, ఎవరెవరైతే మీకు భారంగా ఉన్నారో, అబ్బా మీరు అప్పుడే పేర్లు రాసుకుంటున్నారు, టక్ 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 కంప్యూటర్లో పడితే చూడు, పలనోళ్ళు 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 రాసేసుకోండి, పెట్టేసేయండి. ప్రభు ఇదిగో నీకు అప్పగిస్తున్నా, నాకు సంబంధం లేదు ప్రభు, నువ్వే చూసుకోక. నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు, భలే భలే మాట్లాడతాడు నా ఫ్రెండు. స్తోత్రం. సాగర్, ఈరోజు నేను ఉపవాసం ఉన్నాను, ఆ పేర్లు రాసేసి ఇచ్చేసాను దేవుడికి అప్పగించి, ఇక ఆయనే చూసుకుంటాడు, ఇక అంతే, ఇక నేను పట్టించుకోను వాళ్ళ గురించి అంటే భలే మాట్లాడతాడండి. తర్వాత ఒక పది రోజుల తర్వాత చూసావా దేవుడికి అప్పగించాను, కార్యం చేశాడు చూసావా అంటాడు. మీరు కూడా రెండు అనుభవంలోకి. స్తోత్రం. ప్రయాసపడి భారం మోస్తున్నాం, నిజమే, భారం, రకరకాలైన భారాలు. ఈ భారమంతా దేవుని మీద మోపగలిగితే ఇదిగో మనకి ప్రశాంతత ఉంటుంది. అప్పుడప్పుడు మనం చూడండి, గుండెల నిండా కన్నీళ్ళు, మాటలు, బాధలు పెట్టుకుంటే అవి అక్కడే ఉండి కళ్ళ కన్నీళ్ల రూపంలో బయటకు వస్తూ ఉంటాయి. వస్తాయా రావా? గుండెల నిండా బాధ పెట్టుకుంటే అడుగు ముందుకేస్తున్నా టక్ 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 పడతానే ఉంటాయి. అదే పక్కన వాళ్ళని కూర్చోబెట్టి అక్క ఇదక్క అదక్క అదక్క ఇదక్క అలా అక్క ఇలా అక్క అలా అక్క ఇలా అక్క అని చెప్పేసావు అనుకో, మనసుకు నెమ్మదిగా ఉంటుంది. పోయిందిగా గుండెలో ఉన్న భారం అంతా ఎవరికి పోయింది? వాళ్ళకి పెట్టావు భారం, నీ భారాన్ని ఎవరికి పెట్టావు చెప్పాలా? ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాం, ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. స్కూల్కి వెళ్తా ఉంది ఒక అమ్మాయి, వెళ్తూ ఉన్నప్పుడు మార్గ మధ్యలో లేదా స్కూల్లో ఒకడు కదిలిచ్చాడు. మాయ్ నువ్వు చాలా చక్కగా ఉన్నావు అమ్మాయి, పెద్ద అయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను, I love you అమ్మాయి అన్నాడు. ఈ పాప ఏం చేసింది, తిన్నగొచ్చి నాన్నోళ్ళకి చెప్పింది. ఇప్పుడు ఎవరికి భారం అయింది? ఈ అమ్మాయి ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఎవరికి వీళ్ళకి టెన్షను, అమ్మో స్కూల్కి వెళ్తుంది, ఏమైద్దో, వాడట చేసిండు, యాసిడ్ పోతాడేమో, అమ్మ కొడతాడేమో, మధ్యలో ఎత్తుకుపోతాడేమో, వీళ్ళకి నిద్ర పట్టదు. నేను అంటాను, నీ గుండెల్లో భారం ఉందనుకో, పక్కన వాళ్ళకి చెప్ప మాకు. ఆ భారం పక్కన వాళ్ళకి పడి వాళ్ళకి దాని గురించి లేదు, కోమాలోకి వెళ్తారు ఇక వాళ్ళు. ఏడకి వెళ్తారు? ఏందమ్మా ఏమైందంటే ఆ ఏమి లేదు, ఇక దాని గురించి ఆలోచన. ఆ అక్కకి ఎట్లయిందంటగా, ఆ అక్కకి ఎట్లయిందంటగా, ఆ అక్కకి ఎట్లయిందంటగా, పక్కన వాళ్ళతో కూడా మాట్లాడేకు నువ్వు. ఇక దాని గురించే తేలకళ్ళేసి, మో నువ్వు ఇక్కడే ఉన్నావు అంటే ఏం లేదు, నువ్వు ఆగు. నీ ప్రవర్తన అంతా మారిపోతుంది. ఈ విషయాన్ని కూడా ఇంకొకరికి షేర్ చేసుకున్నావు అనుకో, నీ భారం పోయి ఇంకొకరికి పెట్టి ఇంకొకరికి పెడతావు వాళ్ళ మీద. నేను అంటాను, ఒకళ్ళు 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 పెట్టి కోమాలోకి వెళ్ళే బదులు అసలు ఆయన దగ్గర పెట్టు, సమస్య ఎంతో సాల్వ్ అయింది. స్తోత్రం, హల్లెలూయా.
ఎవరి దగ్గర పెట్టాలి? భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను. నిజమే, మీ మనస్సులను ఆయన తొంగి చూస్తున్నాడు. ఎన్నో బాధలండి, ఎన్నో బాధలు, కానీ మీ మనస్సుకు మాత్రం నెమ్మది లేదు. పైకి మాత్రం అక్కా బాగున్నానక్క, అక్కా హ్యాపీ అక్క. నన్ను చూసి నేర్చుకోండి. నా దగ్గర రూపాయి లేదు ఇప్పటికీ. వాడికి మధ్యాహ్నం జ్వరం వచ్చింది మా వాడికి. ఎవరికి? ప్రజ్వల్ గాడికి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చింది వాడికి, రూపాయి లేదు. అమ్మ ఏమైద్దో ఏమైద్దో అని అనుకోలే నేను. చక్కగా ఇంటికి వచ్చా, చూసేవాడిని. చక్కగా తడిగొడ్డేసి తుడిసా. వాడు చూడు ఎడ చూస్తున్నాడు. తడిగొడ్డేసి తుడిసా. ఏది వాడికి అంతకుముందు క్యాన్లు పెట్టారు చూడు, అప్పుడు తీసుకున్న మెడిసిన్ వాటిని ఓపెన్ చేయలే, వాడు మింగడుగా అవంతే ఉంచా. మధ్యాహ్నం పారాసిటమాల్ ఆ మందు ఉంటే తీసి వాడుకోవచ్చు. అరే తాగురంటే తాగాడు. అంటే చూడండి, ఏమీ లేదు ప్రజెంట్ నా దగ్గర ఏమీ లేదు, కానీ ఎంత ప్రశాంతంగా ఉన్నానంటే అంత ప్రశాంతంగా ఉన్నా నేనైతే. స్తోత్రం. అమ్మో రేపు అది చేయాలి, రేపు ఈ నెలగా నెక్స్ట్ అయినా కట్టుకోవచ్చు అండి, అవునా కదా? ఎందుకు టెన్షను, ఎందుకు కలవరం? ప్రశాంతంగా ఉండండి ప్రతి విషయంలో. ఎట్లా ఉండాలా చెప్పరేందండి? నేను చెప్పాను, నీ సేవకు వచ్చాను, నన్ను పోషించేది నువ్వే, ఇత్తే తింటాం లేకపోతే పస్తులు ఉంటాం అని ఆయన మీద భారం వేసాం. అందుకనే చక్కగా టయానికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నాం ప్రశాంతంగా. మజ్జిగుంటే మజ్జిగ, ఇదిగో ఈరోజు లస్సీలు కూడా లేవు నాకు, ఎవరో తెచ్చి ఇచ్చారు నాకు. ఇక్కడ నేను ఇంటి దగ్గర తాగుదామంటే ఏం లేదు. ప్రభు వెళ్తున్నానయ్యా, మరి నీ చెత్త ఉంటే ఇచ్చేసే అనుకున్నా, వచ్చేలోపు ఎడ వచ్చి ఉంది. స్తోత్రం. మా ఏంది మజ్జిగ ఏదో ఏంది మీరు మీరు తింటున్నారుగా, నాకే నాకేది నో. తాగాలనిపిస్తే ఆ టయానికి ప్రభు ఇస్తే తాగుతాం, లేకపోతే మంచినీళ్ళు తాగి పడుకుంటాం. బహు కోసం డబ్బు కోసం రాలేదు కదా, దేవుని పరిచర్య కోసం కదా ప్రియులారా. అందుకనే మన భారమంతా ఎవరి మీద మోపాలా? ప్రభువు మీద మోపేవాడు భారాన్ని. ప్రభువా వాడికి జ్వరం వచ్చింది, ఏమి లేవు, నువ్వే చూసుకోయా అన్న. నాయన భారతమ్మ గారి మీదే పడ్డారు ఎదురు మీరు అందరూ. అసలే తల్లిగారికి బాగాదైతే ఏడు చూస్తే మా వాడు ఆ మీద ఎక్కిండు ప్రార్థన చేసేటప్పుడు. ఆడు చూస్తేనేమో ఒరే ఒరే మీకు వందనాలు రా, స్తోత్రం, హల్లెలూయా. చిన్నప్పుడు బుల్లిగాడు నేను చిత్తోళమే, అలవాటు వాడికి వచ్చింది, ఇది ఏడువాడు ఈడికి వచ్చినట్టు ఉంది. సరే ఏదేమైతేలే కానీ మన భారం అంతా ఎవరి మీద మోపాలా? ప్రశాంతంగా ఉండండి, ప్రభుకు అప్పగించండి ఏదైనా సరే. మీ మనసుకు నెమ్మది అప్పుడు మీరు చూస్తారండి. మీరు మనసులో పెట్టుకొని టెన్షన్ పడతా ఉన్నారనుకో, హార్ట్ అటాక్లు వస్తాయి, గ్యాస్ ట్రబుల్ వస్తాయి. వద్దు వద్దు, టెన్షన్లు వద్దు, ఏం వద్దు, ప్రశాంతంగా. ఇంట్లో లేదు కంగారు కంగారు తిరుగుతున్నారు అనుకో, ఏందిరా నువ్వు కంగారు తిరుగుతావు, ఒమ్మతానే తినాను, ఏది నీకు చింత లేదా అంటారు. ఎందుకురా బాబు చింత యావత్తు దేవుడి మీద ఏమన్నాడు, వేసేసి ఆయన మీద, ఆయనే చూసుకుంటాడు. పది లక్షల యాభై వేలు కట్టాలా, ఎంత ఆయన మీద వేసాం భారం, ఆయనే చూసుకుంటాడు, పని అయింది. ప్రియులారా ఆలోచించండి. అందుకనే ఈ రాత్రికాల సమయంలో ప్రభువారు మనతో చెప్తున్నాడు, మీ మనసుకి ఎందుకు నెమ్మది లేదో తెలుసా? మోయలేని భారం అంతా నెత్తి మీద పెట్టుకున్నారు, భుజాల మీద పెట్టుకొని అసలు కదలలేని పరిస్థితి. ఈ రాత్రి ఏం చేస్తారో తెలుసా? భారం అంతా తీసి ప్రభు మీద పెట్టు. ఒకవేళ పాప స్థితిలో ఉన్నావా, ఆ పాపాన్నంతా ఒప్పుకొని ప్రభువుకు అప్పగించు, ఫ్రీ అయిపోతావు. ఒకవేళ కుటుంబ సమస్యలా, ఆ భారం అంతా దేవుని మీద మోపు, ఆయనే చూసుకుంటాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి మీ మనసుకు నెమ్మది కలగాలి అంటే, మీ మనసులు తేలికవ్వాలంటే మీ భారమంతా యేసయ్య మీద మోపండి, ఆయనే చూసుకుంటాడు. ఇంకెవ్వరి మీద మోపొద్దు. ఒకవేళ మోపావా, ప్రిన్స్ ఉన్నాడు, ఆయన ఆల్రెడీ భారం మోస్తున్నాడు, నా భారం తీసుకెళ్ళి ఆయన వేసాను అనుకో, రెండు భారాలు, ఆయనది మోయాలా నాది మోయాలా, ఇక ఆయనకు అర్థం కాదు ఇక, అవునా కదా? అందుకని ఏం చేస్తారు తెలుసా? ప్రిన్స్ అయినా నువ్వైనా నువ్వైనా నేనైనా మన భారం అంతా ఇప్పుడు ఎవరి మీద వేద్దాం? ఆయన మోయగలడు. పాప భారాన్ని మోసాడండి ఆయన. చిన్న చిన్న విషయాలంతా ఇంకా. అందుకనే మన భారమంతా, నీ పిల్లలు, కుటుంబం, నీ అప్పులు కావచ్చు, సమస్తమైన సమస్యలు ఏదైనా కావచ్చు, ఆ భారమంతా ఈ రాత్రి ఎవరి మీద మోపాలి? మీరు మోపండి, ఆయనే మిమ్మల్ని ఆదుకును. సామెతల గ్రంథంలో, కీర్తన గ్రంథం యాభై రెండులో అంటాడు, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీ భారమంతా దేవుని మీద మోపితే ఆయన ఏం చేస్తాడండి మనల్ని? అమ్మా చెప్పాలి మేఘనా, ఏం చేస్తాడు? Body is present, mind is absent అంటారు అప్పుడప్పుడు. వినాలా, వాళ్ళకి అర్థం కాదు ఇది ఇంగ్లీష్, అందుకనన్నా. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా మీద భారము మోపితే ఆయన మనల్ని ఏం చేస్తాడంట? ఆదుకుంటాడు, ఆదుకుంటాడు, ఆదుకుంటాడు. ఎవ్వరు ఆదుకోరు ఈ లోకంలో, దేవుడు తప్ప ఎవ్వరు ఆదుకోరండి. అందుకని ఆయన అంటున్నాడు, నీ భారము, మరో చోట రాయబడిన మాట, నీ పనుల భారము అన్నిటిని ఆయన మీద మోపుము, ఆయనే నీకు సహాయము చేయనంటాడు. స్తోత్రం. పనుల భారమైనా, ఇంట్లో వాళ్ళ భారమైనా, అప్పుల భారమైనా, ఏ భారాలైనా ఈ రాత్రి దేవుని మీద నువ్వు మోపగలిగితే నీ మనస్సుకు నెమ్మది కలుగుతుంది, ప్రశాంతత నీకు ప్రభు కలుగజేస్తాడు. ఈ నా మాటలు ప్రభు మీ హృదయం స్థిరపరచునుగాక. లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన, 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 ప్రార్థన. అమ్మా, మీ మనస్సుకు నెమ్మది కలగాలంటే నీ భారాన్ని ప్రభు మీద మోపు. ఈ రాత్రి నీకు ప్రశాంతత కలగటను చూడబోతున్నావు. దయగలిగిన తండ్రి, ప్రేమాస్వరూపి, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.